దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక అందరూ బాగున్నారా దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు వింటున్నారా ఇవి మీ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉన్నాయా ఉన్నట్లయితే తప్పకుండా మాకు తెలియచేయండి పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథంలో నుండి కొన్ని విషయాలను మనము తెలుసుకున్నాము ఈ దినము కూడా ప్రకటన గ్రంథంలో నుండి ప్రభు రాయించినటువంటి ఏడు సంఘాలకు రాసినటువంటి పత్రికలలో నుండి కొన్ని పత్రికలను మనము చదివాము ఈ దినము పట్టణమునకు ప్రభు రాయించినటువంటి పత్రికను ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిది నుంచి కొన్ని వచనాలను చదువుకుందాం తుయతైరాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము అగ్నిజ్వాల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేవనగా నీ క్రియలను నీ ప్రేమను నీ విశ్వాసమును నీ పరిచర్యను నీ నేను నేనెరుగుదును నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని ఎరుగుదును అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యజిబేలను స్త్రీని నీవుండనిచ్చుచున్నావు జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది మారు మనస్సు పొందుటకు నేను దానికి సమయం సమయమిచ్చితని గాని అది తన జారత్వమును విడిచిపెట్టి మనస్సు పొందనలదు ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభచరించువారు దాని క్రియల విషయమై మనస్సు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడను నేనే అని సంఘములన్నీ తెలుసుకును మరియు మీలో ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చెదను అయితే తుయతైరాలో కడమవారైన మీతో అనగా ఈ బోధను అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగమని చెప్పుకొని వారందరితో నేను చెప్పుచున్నదేమనగా మీ పైని మరి ఏ భారమును పెట్టను నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకునుడి నేను నా తండ్రి వలన అధికారము పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారము ఇచ్చేదను అతడు వారిని ఏలును వారు పగులగొట్టబడుదురు మరియు అతనికి వేకువ చుక్కను సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక దేవుడి మాటల ద్వారా మనతో మాట్లాడునుగాక గడిచిన దినాల్లో మనము ఎఫ్ఎస్ సంఘము కొరకు చదువుకున్నాము పెర్గము యొక్క సంఘము కొరకు చదువుకున్నాము స్మృణాలో ఉన్నటువంటి సంఘము కొరకు చదువుకున్నాము ఈ దినము తోయతైరా పట్టణములో ఉన్నటువంటి సంఘము కొరకు కొన్ని మాటలను ప్రభు రాయిస్తూ ఉన్నారు కేవలము ఆ యొక్క సంఘాన్ని ఉద్దేశించి మాత్రమే కాక యుగ యుగాలలో కూడా ఉన్నటువంటి సంఘాలకు ఉపయుక్తమైనటువంటి మాటలను ప్రభు రాయించి ఉంచి ఉన్నారు మరి ఒక్కొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఎఫెస్ కావచ్చు స్మర్న కావచ్చు పెర్గము కావచ్చు ఈ ప్రాంతాలన్నీ కూడా మరి కొన్ని వ్యాపారానికి కొన్ని నౌకాశయాలకు కొన్ని మతాచారాలకు కేంద్రాలుగా ఉన్నట్లుగా విన్నాము ఈ యొక్క తుయతేరా పట్టణము మరి బట్టల అద్దకానికి పరిశ్రమలకు ఎక్కువగా దీనిలో స్థానం ఉండేదట మరి ఈ యొక్క ఈ యొక్క తువితేర పట్టణము చాలా ఆకర్షణీయముగా ఉండేదట రకరకాల వృత్తులు చేసుకునే వారందరూ కూడా ఇక్కడ జీవించేవారు మరి దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది అగ్ని జ్వాలల వంటి కనులను అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేవనగా ఈ తువితైరా పట్టణములో ప్రభు తన కొరకు ఒక సంఘాన్ని నిర్మించుకున్నారు ఆ యొక్క సంఘము కొరకు ప్రభు మాట్లాడుతూ ఆయన సెలవిస్తున్నటువంటి మాటలను గనక మనము చూసినట్లయితే ఈ యొక్క తువితైరా పట్టణములో ఉన్నటువంటి మరి సంఘములో ఎన్నో మంచి లక్షణాలను ప్రభు కనుగొన్నారు మనుషులు వాటిని ఎంపిక చేయటం కాదు దేవుడే వాటిని ఎంపిక చేశాడు ఈ యొక్క సంఘములో మంచి క్రియలున్నాయట రెండవదిగా వారు దేవుని ప్రేమను కలిగి ఉన్నారట మూడవదిగా విశ్వాసాన్ని కలిగి ఉన్నారట నాలుగవదిగా పరిచర్యను కలిగి ఉన్నారట ఐదవది సహనాన్ని కలిగి ఉన్నారట ఆరవది వారు మునుపు చేసినటువంటి మంచి క్రియల కంటే ఇంకా కడమట వారు బహు మంచి క్రియలను చేసినట్లుగా వారి క్రియలు ఎక్కువగా కనబడినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ఇన్ని మంచి లక్షణాలు ఉంటే మరి మనమైతే అనుకుంటాం కదా ఒక వ్యక్తి అయితే పరిపూర్ణుడు అనుకుంటాడు ఒక సంఘం అయితే మా యొక్క సంఘము చాలా పరిపూర్ణమైనదండి చాలా మంచి క్రియలు ఉన్నాయి మా సంఘములో ప్రేమ ఉంది విశ్వాసం ఉంది పరిచర్య ఉంది సహనం ఉంది మొదటి క్రియల కన్నా కడపటి క్రియలు మరి ఎక్కువగా ఉన్నాయి గనుక మేము పరిపూర్ణలము అని చెప్పుకుంటాం కానీ ఇన్ని ల మంచి లక్షణాలు ఉన్నప్పటికీ కూడా వారిలో కూడా ఒక లోపముందట ఆ లోపమును గూర్చి ప్రభు చెప్తూ ఆయన అంటున్నాడు ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యజబేలను స్త్రీని ఉండనిచ్చుచున్నావు జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది ఇక్కడ మనము చూసినట్లయితే సహోదరులారా ఈ యొక్క ఈ యొక్క తుయతరాలో ఉన్నటువంటి సంఘము చాలా చాలా మంచి కార్యములు కలిగినటువంటి సంఘము ఎఫ్ఎస్ సంఘము లాగా ప్రేమలేనిది కాదు పెర్గములో ఉన్నటువంటి సంఘములాగా మరి అది జరిగిస్తూ ఉండేదట ఏంటి అంటే ఒకటి జారత్వము రెండు విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినడము ఇది దేవుని దృష్టిలో బహు పాపము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది యజబేలు అంటే ఇస్రాయేల్ యొక్క రాజు యొక్క రాణి అయినటువంటి విగ్రహారాధికురాలు అయినటువంటి స్త్రీని జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు ఇక్కడ ఏంటి ఎబి ఉన్నటువంటి మరి ఆ యొక్క చెడ్డ లక్షణాలు ఏంటి అని మనం చూసినట్లయితే మరి మొదటి రాజుల గ్రంథంలో రాయబడి ఉంటుంది కదా ఆమె కోసం పదహారవ అధ్యాయం కావచ్చు పద్దెనిమిదవ అధ్యాయం కావచ్చు పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై అధ్యాయాల్లో మనం చూసినట్లయితే ఈ యొక్క యజమేలు చాలా భయంకరమైనటువంటి పాపాన్ని చేసింది ఇస్రాయేళ్లకు మరి విగ్రహారాధనను తీసుకొని వచ్చింది మరి పరిశుద్ధులందరినీ కూడా అపవిత్రులుగా చేసింది అంత మాత్రమే కాదు అది పరిశుద్ధమైనటువంటి దేవుని సేవకులను హింసించింది అపవిత్రతలోనికి నడిపించింది ఇవన్నీ కూడా యజుబేలు యొక్క స్వభావము యజుబేలు చేసినటువంటి కార్యము ఆ యొక్క స్త్రీని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు అనంటే మరి ఆమె ఇక్కడ ఉందని కాదు లేకపోతే ఆమె పిల్లలు ఇక్కడ ఉన్నారని కాదు ఆ యజబేలు లాంటి స్వభావము కలిగినటువంటి ఒక స్త్రీ అంట ఈ యొక్క తువితైరా ప్రాంతములో కూడా ఈ సంఘములో కూడా జరపడిందంట అలాంటి స్త్రీయే తువితైరాలో కూడా మరి తయారయ్యి వారిని వక్రమమైన మార్గములోనికి నడిపిస్తూ ఉందంట ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలలో మనం చూసినట్లయితే మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని గాని అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనల్లదు ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల వలన మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడను నేనే అని సంఘములన్నీ తెలుసుకును మరియు మీలో ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చేదను ఈ యొక్క వచనాలను గనక మనం చూసినట్లయితే శ్రమ శ్రమల పాలు అంటే రెండవ రాకడకు ముందు రాబోయేటువంటి మహాశ్రమలు మాత్రం కాదు మనకు తెలియనిటువంటి విధానములో వచ్చేటువంటి కఠినమైనటువంటి శ్రమలట యజిబేలు పిల్లలు అంటే భౌతికంగా పుట్టినవారు కాదండి ఆమె అబద్ధ బోధకు ఆధ్యాత్మికంగా అప్పగించుకున్నటువంటి వారు ఈమె సంఘాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నది ఈ సంగతి ఒక సంఘానికి కాదండి అన్ని యుగాలలో ఉన్నటువంటి సంఘాలన్నిటికీ కూడా యేసుక్రీస్తు యజబేలుతో చేరకుండా మరి తుయతైరా సంఘములో మిగిలిన వారు కొందరున్నారట ఇరవై ఐదో వచ్చిన చూడండి నేను వచ్చి వరకు ఇరవై నాలుగో వచ్చినాన్ని కూడా మనం చూసినట్లయితే అయితే తుయతైరాలో కడమవారైన మీతో అనగా ఈ బోందను అంగీ అంగీకరింపక సాతాని యొక్క గూఢమైన సంగతులను ఎరుగమని చెప్పుకొని వారందరితో నేను చెప్పుచున్నదేమనగా మీ పైని మరి ఏ భారమును పెట్టను ఈ యొక్క వచనాన్ని గనక మనం చూసినట్లయితే ఆ యజమేలుతో ఎవరైతే చేరకుండా తుయితైరా సంఘములో మిగిలిన వారు మరి ఉన్నారో ఏసయ్య వారిని మెచ్చుకుంటున్నాడు వారి యొక్క మంచి లక్షణాలను గట్టిగా పట్టుకొనమని మరి ఇరవై ఐదో వచ్చినలో నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొని వారు కలిగి ఉన్నటు మంచి లక్షణాలను మరి గట్టిగా పట్టుకొనమని చెప్తూ ఉన్నాడు వారికంట సాతాన్ యొక్క గూఢార్థాలు తెలియవట యజుబేలు యొక్క బోధను వారు అంగీకరి అంగీకరింపనే అంగీకరింపరట వ్యతిరేకిస్తారట అలాగనే ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలను మనం చూసినట్లయితే నేను నా తండ్రి వలన అధికారము పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారము ఇచ్చదను అతడు ఇనుపదండముతో వారిని ఏలును వారు కుమ్మరవాని పాత్రల వలె పగులగొట్టబడుదురు ఈ వచనాన్ని మనం చూసినట్లయితే ఏసయ రెండవ రాకడ తరువాత మరి పరిపాలించేటువంటి అధికారము జయించిన వారికి ఇవ్వబడుతుందని యేసుక్రీస్తు ప్రభు వారు వాగ్దానం చేస్తున్నాడు మరి ఎవరైతే ఆయనను వ్యతిరేకిస్తారో వారందరినీ కూడా ఆయన ముక్క చెక్కలుగా మరి చేస్తానని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చేదను వేకువ చుక్క అంటే ఏసయే మరి సంఖ్యాకాండ గ్రంథములో ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూసినట్లయితే ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతమునున్నట్టు కాదు ఆయనను చూచుచున్నాను గాని సమీపమున కాదు నక్షత్రము యాకోబులో ఉదయించును రాజదండము ఇస్రాయల్ ఇస్రాయేలులో నుండి లేచును అది మోయాబు ప్రాంతములను కొట్టును కలహవీరులందరినీ నాశనము చేయును ఇక్కడ కనబడుతున్నటువంటి మరి నక్షత్రం మరి యేసుక్రీస్తు ప్రభువారే ఈ ప్రకటన గ్రంథంలో మనకు కనబడినటువంటి వేకువ చుక్క కూడా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారే మనము ఆయన యొక్క బోధలను అంగీకరించి ప్రతి పాపమును కూడా మరి దూరపరుచుకొని ఆయనకు లోబడుతూ మనము కలిగి ఉన్న మంచి లక్షణాలను మనము చేపట్టి గట్టిగా పట్టుకొని ఆయన రాకడ వరకు కూడా మనము నమ్మకంగా ఉన్నప్పుడు ఆయనంట ఆయన పరిపాలించే సమయంలోనూ అంటే అధికార అధికారాన్ని దేవుడు మనకిస్తాడట అంత మాత్రమే కాదు ఆయన మనకు జీవ కిరీటాన్ని ఇస్తాడు అంత మాత్రమే కాదు తెల్ల రాతిని ఇస్తాడు పరలోకాన్ని ఇస్తాడు గొప్ప భాగ్యాన్ని దేవుడు ఇస్తాడు అయితే ఇక్కడ యజుబేలును చూపించారు యజుబేలు లాంటి ఒక స్త్రీ అంట ఈ యొక్క తుయితైరా పట్టణంలోనికి జ్వరబడి అక్కడ యథార్థంగా మంచిగా బ్రతుకుతున్న వారందరికీ కూడా చెడ్డ విత్తనాలను వేస్తూ ఉందట మనము కూడా ఎంత మంచిగా మరి లోపాలు లేకుండా నడుద్దామని ప్రయత్నం చేసిన ఎవరో ఒకళ్ళలో నుంచి సాంతానుడు మనలను మరి మార్గాన్ని తప్పించటానికి మన ప్రతిష్టలో నుంచి బయటకు తీసుకొని రావటానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు మనము వారిని పసిగట్టాలి పసిగట్టి వారికి దూరంగా బ్రతకాలి మనం ఏవైతే మంచి లక్షణాలను కలిగి ఉన్నామో వాటిని గట్టిగా పట్టుకోవాలి ఎప్పటి వరకు అంటే దేవుని రాకడ వరకు కూడా ఇరవై ఐదో అన్నారు కదా ఏసయ్య నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనిడి మనము అలాగున మన ఆత్మీయ జీవితాలను జాగ్రత్తగా నడిపించుకున్నట్లయితే మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి మించి దేవుని రాకడకు సిద్ధపడే గుంపులో మనం కూడా ఉంటాము అలా ఉండాలి అనేది దేవుని యొక్క చిత్తము దేవుని యొక్క ఉద్దేశము మన దేవుడు అగ్ని జ్వాల వంటి కన్నులు కలిగిన వాడు అపరంజిని పోలినటువంటి పాదములు కలిగినటువంటి దేవుని కుమారుడైన అపరంజి అంటే మరి ఇత్తడి మంచి ఇత్తడి మరి మన దేవుడు ఇంత మరి భయంకరుడు ఇంత పరిశుద్ధుడు ఇంత గొప్పవాడు ఇంత శక్తివంతుడు ఇవన్నీ కూడా మనకు తెలుసు ఆయన రాబోతున్నాడు మనమందరము కూడా సిద్ధపడే గుంపులో ఉండాలని ప్రభు ఈ యొక్క ఏడు సంఘాలకు రాస్తూ ఇప్పుడు ప్రస్తుతము ఉన్నటువంటి ప్రతి సంఘానికి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ప్రభు అనేకమైన విషయాలను తెలియచేస్తున్నారు ఈ మాటలను మనం వింటున్నప్పుడు వినడాని వినడం మట్టుకు వింటున్నాము కానీ గాయకొనలేకపోతున్నావు ఎన్నో లోపాలను సంఘమా మీరు కలిగి ఉన్నారు సహోదరుడా నీవు కలిగి ఉన్నావు వీటిలో నుంచి నువ్వు రా మంచి లక్షణాలను అలవర్చుకో దేవుని రాకడ కొరకు సిద్ధపడు అని దేవుడు ప్రేమతో మనకు తెలియచేస్తున్నాడు ఆయన ప్రేమను అర్థం చేసుకుందాం అట్టి అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించనుగాక మిగిలినటువంటి మాటలు రేపటి కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకున్నట్లయితే స్తోత్రములు నాయన కృపా సత్య సంపూర్ణుడా నీ యొక్క పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా ఈ యొక్క ఉదయం కాల సమయంలో నాయన తుయత ఎరాలో ఉన్నటువంటి నాయన అయా ప్రభాన తండ్రి నాయన సంఘాన్ని కొరకు కొరకునైనా మీరు మాతో మాట్లాడారు ఇది కేవలం నీ కృప తండ్రి నాయన అయ్యా నా నాయన అందులో జరుగుతున్నటువంటి జాలత్వము కొరకు అందులో జరుగుతున్నటువంటి నీకు అసహ్యమైన కార్యముల కొరకు కొరకునైనా నీవు తెలియచేసావు ఆయన ఎవరైతే మారు మనసు పొందుతారో వారికి పరలోకం ఉంది నాయన మారు మనసు పొందని వాణిని ఆయన ముక్క చెక్కలుగా చేస్తానని వ్యక్తి వ్యతిరేకించిన వారిని ముక్క చక్కలుగా చేస్తానని ఒక కఠినమైనటువంటి తీర్పును నీవు ప్రకటించావు నాయన అయ్యా విని కూడా ఆ కఠినమైన తీర్పులోనికి మేము పోయేవారిగా కాక సరి చేసుకుని నాయన నీ రాజ్య వారసులుగా మేము తయారవటానికి మీరు కృప చూపించండి దేవా అదే ప్రాంతంలో రక్షించబడినటువంటి లూదియా మాదిరిగా అటువంటి మంచి నాయన విశ్వాసులుగా మేము ఉండాలి కానీ యజబేలు లాంటి మనస్తత్వాలను కలిగి లేకపోతే నాయన ప్రభా మంచి మార్గాలను చెడగొట్టే మనుషులను నాయన ప్రేమిస్తూ వారి బోధల వైపు తిరిగిపోతున్నాయన అల్ప విశ్వాసుల మాదిరిగా మేము ఉండకుండా ప్రభు నైన మీరు కృప చూపించండి నాయన ఆధ్యాత్మికమైన విలువలను కలిగి ముందుకు సాగటానికి సహాయం చేయండి ఈ యొక్క నాయన కొరకైనటువంటి సిద్ధపాటును కలిగిన ఆయన మేమందరము కూడా నాయన ముందుకు సాగటానికి సహాయం చేయండి దేవానాయన ప్రతి వారు కూడా ఆశీర్వాదము కొరకు పరుగులు పెట్టేటువంటి దినాలు ప్రభ అంతేకాని నా ప్రభు నాయన రాకడ ఒకటి ఉంది ఆ రాకడలో సిద్ధపడాలి ఎత్తపడాలనేటువంటి జ్ఞానము లేనటువంటి నాయన మనుషులుగా మేము నాయన మమ్మలను నాయన ప్రోత్సాహపరచునైనా మమ్మలను ఉజ్జీవపరచున్నాయన మా కన్నులకు కనబడని అనేక సంగతులను మీరు మాకు బోధించండి మాకు తెలివినివ్వండి జ్ఞానాన్ని ఇవ్వండి నాయన మా సంఘాలను నీ రాకడ కొరకు సిద్ధపరచండి మమ్మలను నీరాకడ కొరకు సిద్ధపరచండి మా చుట్టూ ఉన్న వారందరినీ రక్షించండి ప్రభా మేము అయ్యా మమ్మల్ని ఎలా ప్రేమించే నాయన నువ్వు ప్రాణాన్ని పెట్టావు అన్న అందరినీ ప్రేమించావు కదా ప్రభా అందరి కొరకు ప్రాణం పెట్టావు కదా నాయన వారందరినీ దర్శించు ప్రభా ప్రతి వ్యక్తిని మార్చండి వారికి మంచి మనసులు ఇవ్వండి నీ ప్రేమను అర్థం చేసుకొని ప్రభా రక్షణలోనికి నడిపించబడ్డానికి సహాయం చేయండి నాయన మా ప్రార్థన వసతులు కోరిన ప్రతి బిడ్డలను కూడా పేరు పేరునని హస్తాల్లో పెట్టుకుంటున్నాను నాయన గుండె చెదిరిపోయి ఎంతో మంది బాధపడుతున్నారయ్యా ఏ సంబంధముగా ఎన్నో శ్రమలు కష్టాలలో నాయన బిడ్డలు ఉంటుండగా ప్రభు వారిని కనికరించండి వారి కన్నీళ్లను తోడవండి నూతన క్రియలను కార్యములను వారి పట్ల మీరు జరిగించండి శాంతితో సమాధానముతో మమలను నింపి నాయన అయా నా తండ్రి నాయన అయా ఈ మాటలను ఓపికగా సహనముగా ఆలకిస్తున్న ప్రతి బిడ్డలను కూడా మీరు దీవించండి ఈ ప్రార్థనలో ఏకీభవించ ప్రతి వారిని కూడా మీరు తాకండి దేవాన్ని స్పర్శను వారు అనుభవించినట్లుగా సహాయమును చేసి మమ్మల్ని అందరినీ మీరు అక్కడి కొరకు సిద్ధపరచమని ఏ సుపరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి ఆమెన్ ఆమెన్